ఏపీలో ప్రతిపక్ష నాయకుడు వైఎస్ jagan దూకుడుకు tdp అధ్యక్షుడు సీఎం చంద్రబాబు తట్టుకోలేకపోతున్నాడు. ప్రతి క్షణం తమ ప్రభుత్వం చేస్తున్న తప్పులను ఎండగడుతూ తమ బండారాలను బయట తమ బండారాలను బట్టబయలు చేస్తున్న జగన్ని చూసి చంద్రబాబు వణికిపోతున్నాడు. అసెంబ్లీ సమావేశాల సందర్భంగా jagan చూపిన రాజకీయ చతురతకు, అనుసరించిన వ్యూహాలకు ముప్పై థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అయిన చంద్రబాబు సైతం ఫిదా అయిపోయాడు. అగ్రిగోల్డ్ ఆస్తుల్లో కుంభకోణంలో మంత్రి పత్తిపాటి, ఆయన భార్య పాత్రను వ్యూహాత్మకంగా అసెంబ్లీ చర్చకు పెట్టి రాష్ట్రమంతటా tdp పరువు తీశాడని babu జగన్పై కొత్త కొత్తలాడిపోతున్నాడు. అలాగే గుంటూరు మిర్చి యార్డుకు వెళ్ళి అక్కడ మిర్చి ఘాటుతో ఇబ్బందులు పడుతూ కూడా ఓపిగ్గా భరిస్తూ వారి సమస్యలను అసెంబ్లీ ప్రస్తావించి తమ ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టిన జగన్పై పైకి కోపం ఉన్నా లోలోపల మాత్రం jagan దూకుడుకు వెళ్తున్నాడు అని అతన్ని ఎదుర్కోవడం కష్టమవుతుందని సన్నిహితుల దగ్గర వ్యాఖ్యానించినట్లు సమాచారం. తాజాగా ఇదే విషయంపై ఎమ్మెల్యే రోజా మాట్లాడుతూ మహానాయకుడు వైఎస్ లక్షణాలను పుణికిపుచ్చుకున్న ఆయన తనయుడు వైఎస్ jagan వైఎస్ లాగానే పేదల మనసుల్లో చొచ్చుకుపోతున్నాడని పేర్కొంది. tdp మంత్రులు, ఎమ్మెల్యేలు పరుష పదజాలాలతో నిందించిన jagan మాత్రం కూల్గా నవ్వుతూ ఉండడం చూసి చంద్రబాబు చిర్రెత్తిపోతున్నాడని, అసెంబ్లీలో jagan ఒక పక్క దూకుడుగా వ్యవహరించడంతో పాటు ఇది వరకులా కాకుండా కాస్త ఆవేశాన్ని తగ్గించుకుని సాధికారికమైన మాట తీరుతో చంద్రబాబు ప్రభుత్వం చేస్తున్న తప్పులను లెక్కలతో సహా వివరించడంతో చంద్రబాబుకు దిమ్మ తిరిగిపోతుందని రోజా అన్నారు. jagan పిల్లోడు కాదు అని చంద్రబాబు నిలిపే jagan పిల్లోడు కదా అని చంద్రబాబు నలిపేద్దామనుకున్నాడు. కానీ ఇప్పుడు అసెంబ్లీలో jagan పనితీరు చూసి కుళ్ళుకుంటున్నారన్నారు. తన కొడుకు లోకేష్ jagan ముందు తేలిపోవడం ఖాయమని చంద్రబాబు దిగాలు పడుతున్నాడని, కేవలం కోడలి ఒత్తిడి మేరకే చంద్రబాబు తన కొడుకు కేవలం కోడలి ఒత్తిడి మేరకే చంద్రబాబు తన కొడుకు లోకేష్కు మంత్రి పదవి ఇచ్చారని, కానీ లోకేష్లో అంత సమర్థత లేదన్న వాస్తవం చంద్రబాబు తెలుసని రోజా అన్నారు. ప్రజానాయకుడిగా ఎదిగిన జగన్తో తన కొడుకు లోకేష్ను పోల్చుకుని చంద్రబాబు తరచూ బాధపడుతుంటారని, jagan లాంటి కొడుకు తనకు ఎందుకు పుట్టలేదని ప్రతిరోజు ఒక్కసారైనా కుళ్ళి కుళ్ళి ఏడుస్తున్నారని ఎమ్మెల్యే రోజా సంచలన వ్యాఖ్యలు చేశారు. అయినా వైఎస్ jagan ముందు నారా లోకేష్ అన్ని విషయాల్లో దిగదుడిపే అని ఏపీ ప్రజలందరికీ ఇప్పటికీ అర్థమైపోయిందని ఎమ్మెల్యే రోజా అన్న మాటల్లో కూడా వాస్తవం ఉండడంలో సందేహం లేదు. అది సంగతి.